Hi friends, welcome to my channel Goda Rani. ఈరోజు గుంటూరులో చిన్న పని మీద గుంటూరు అయితే వచ్చేసామండి మా ఫ్యామిలీతో. తర్వాత లంచ్ టైం అయిందని చెప్పేసి లంచ్ చేద్దామని hotel సుబానీకి అయితే వచ్చేసామండి. ఇక్కడ కట్టెల పొయ్యి మీద వండేది నాకు బాగా నచ్చింది. ఇక్కడ క్లీనింగ్ కూడా చాలా నీట్గా చేస్తున్నారండి. క్లీన్ చేస్తుంటే నేను వీడియో తీసుకుంటుంటే అంకుల్ అయితే మనకి దగ్గరుండి వీడియో వంట చేసేది ఎలాగో చూపిస్తున్నారు. ఇక్కడ మటన్ దమ్మండి, మూత తీయకండే అరోమా అయితే సూపర్గా వచ్చింది. ఇక్కడ వచ్చేసి గోంగూర అండి, గోంగూర కూడా మంచిగా ఉడుకుతుంది. తర్వాత వచ్చేసి ఇదండి యాంబియన్స్. ఇక్కడ మనకి మిర్చి యార్డ్ పక్కనే ఉంటుందండి Subhani hotel అనేది. తర్వాత లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ వచ్చేసి మనకి 11 వరకు అయితే కిచిడి, పాయ అవన్నీ దొరుకుతాయి అంటండి టిఫిన్ సెక్షన్ కింద. ఇక్కడ వచ్చేసి 12 నుంచి మనకు బిర్యానీ అయితే స్టార్ట్ అంటండి. ఇక్కడ మటన్ దమ్ అనేది ఫేమస్ అండి బాగా. ఇదేనండి మా ఫ్యామిలీ, మా అమ్మ, మా నాన్న, మా హస్బెండ్, అమ్మ వాళ్ళ చెల్లి, పిన్ని అండి. మేమైతే చికెన్ దమ్ తీసుకున్నామండి, ఎందుకంటే అక్కడ అప్పుడే ఫ్రెష్గా దించారండి, వేడివేడిగా ఉంది, అందుకనే తీసుకున్నామండి. మా హస్బెండ్ మాత్రం కిచడీ తీసుకున్నారు. మా హస్బెండ్ మా ఫ్యామిలీ మొత్తం ఫుల్ డీప్ డిస్కషన్లో ఉన్నారు. ఇంక నేనైతే ఆకలి మీద ఉన్నాం కదా, తీసేసుకున్నానండి బిర్యానీ అయితే. కొంచెం గోంగూర వేసుకొని టేస్ట్ చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. మనకైతే క్వాంటిటీ అయితే ఒకళ్ళు తినేది ఒక క్వాంటిటీ అయితే ఇద్దరిదైతే తినొచ్చండి. రైస్ ఫ్లేవర్ అయితే బాగుందండి, స్పైసీ అయితే లేదు, పిల్లలు కూడా తినొచ్చు. చికెన్ కూడా బాగా టెండర్గా ఉడికింది, బాగుంది. మా మమ్మీ అండి హాయ్ చెప్పమంటే నవ్వుతుంది. మా నాన్నగారు లారీ డ్రైవ్ పని చేస్తారండి. మా మమ్మీ సూపర్గా ఉందని చెబుతుంది. మా నాన్నకి హాయ్ చెప్పమని చెప్తుంటే చికెన్ చూపిస్తున్నారు, నాకు నవ్వు వచ్చింది. మా పిన్ని అండి బాగుందా అంటే బాగుంది అని చెప్తుంది. ఇటు మా హస్బెండ్ అండి వీడియో తీయొద్దని చెప్తున్నారు, వీడియో తీస్తే డిలీట్ చేస్తాను నేను కంపల్సరీగా అంటున్నారు. తెలియకుండా డిలీట్ చేసేస్తారేమో భయం వేసేసి నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నేనైతే ఎక్కడికి వెళ్ళినా కూడా అన్నీ టేస్ట్ చేయటం బాగా అలవాటండి నాకు. కట్ట అయితే సూపర్గా ఉందండి, ఇది మాత్రం నాకు బాగా నచ్చింది. 2 టైమ్స్ వేసుకొని తినేసేసాను. తర్వాత పెరుగు కూడా తీసుకొని కొంచెం తినేసాను. నాకైతే ఫుల్ ఎక్కువైపోయింది. క్వాంటిటీ అయితే బాగా ఇచ్చారండి, ఒకళ్ళు తీసుకునే క్వాంటిటీ ఇద్దరు తినొచ్చండి. ఇట్లా అమ్మ నాన్నతో కలిసి రావటం అనేది చాలా మంచిగా అనిపిస్తుంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అయితే like and share and subscribe. Thank you.